హాయ్, నమస్తే. నేను మీ కేకే. కర్నాటక రాజకీయాలు ఇప్పుడు అందరికీ కూడా ఆసక్తికరంగా మారాయి. ముఖ్యమంత్రి siddaramaiah తరువాత ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ల మధ్య కాంగ్రెస్లో ఒక విభేదాలైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ముఖ్యమంత్రి పీఠాన్ని నిలుపుకోవటానికి siddaramaiah ప్రయత్నిస్తుంటే, శివకుమార్ ముఖ్యమంత్రి పీఠాన్ని దక్కించుకోవటానికి అధిష్టానాన్ని అనుగ్రహం పొందటానికి కూడా ఆయన ప్రయత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో siddaramaiah రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం ఢిల్లీ వెళ్ళి నిరాశతో తిరిగి రావటం అయితే కర్నాటక రాజకీయాల్లో ఒక చర్చనీయాంశంగా మారింది. దీనిని బీజేపీ ఒడిసి పట్టుకున్నట్లుగా ఇక్కడ కాంగ్రెస్ వ్యవహారాల్లో బీజేపీ విమర్శలు సంధించటం అయితే ఇప్పుడు రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. ఇక్కడ బీజేపీ నేత అమిత్ మాలవీయ ఈ కామెంట్లు చేయటం జరిగింది. ఇక్కడ ఒక ముఖ్యమంత్రి కాంగ్ కర్ణాటకకి చెందిన కీలక నేత ముఖ్యమంత్రి siddaramaiah ఢిల్లీ వెళ్తే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వకుండా తిరిగి పంపించటం అనేది ఇక్కడ తీవ్రంగా పరిగణించాలి. దీన్ని కర్ణాటక నేతలనే రాహుల్ గాంధీ అవమానించినట్లుగా పరిగణించాలంటూ బీజేపీ నేత విమర్శలు చేయటం, ఆరోపణలు చేయటం అయితే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఒక చర్చనీయాంశంగా మారింది. ఇది ఈ సంస్కృతి ఇంతకు ముందు నుంచే గాంధీ కుటుంబం మొత్తం కర్ణాటక నేతల్ని చులకనగా చూడటం అనేది ఇంతకు ముందు నుంచే కూడా గతం నుంచే జరుగుతుంది. ఇది రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు కూడా వీరేంద్ర పాటిల్ని ముఖ్యమంత్రి పదవి నుంచి చెప్పా పెట్టకుండా తొలగించటం, ఇలాంటి ఘటనలు మనం అన్నీ చూసాం. అదే కోవలోనే ఇప్పుడు siddaramaiahను కూడా రాహుల్ గాంధీ అవమానించారు అనేది బీజేపీ నేత ఆరోపణలుగా ఉంది. ఏదేమైనా సరే ఇప్పుడు siddaramaiah, శివకుమార్, డీకే శివకుమార్ల మధ్య జరుగుతున్న ఈ పోరు అంతర్గతంగా పార్టీ వ్యవహారమైనా సరే దాంట్లో బీజేపీ తలదోచటం అనేది ఆసక్తిగా మారింది. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పుకోవాలి. ఇక్కడ డీకే శివకుమార్ ఢిల్లీ వెళ్ళి ప్రియాంక గాంధీతో భేటీ అయ్యారు. అయితే ఈ నేపథ్యంలోనే siddaramaiah రాహుల్తో సమావేశం అవటానికి ప్రయత్నించటం, దా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కూడా దొరక్కపోవటం అనేది ఇక్కడ ఒక ప్రత్యేకతగా చెప్పుకోవాలి. ఏదేమైనా సరే కాంగ్రెస్లో ఉన్న కర్నాటక కాంగ్రెస్లో ఉన్న విభేదాలైతే పార్టీకి అధిష్టానానికి తలనొప్పిగా మారాయి. అటు బీజేపీకి అనుకూలంగా మారే సూచనలు అయితే కనిపిస్తున్నాయి.